హాయ్.
ఇవాళ ఎంత అందంగా ఉన్నావు. సార్ని కలవటానికి వచ్చాను.
రండి. అక్క ఒకటి.
అయితే ఒక టీ తాగి సార్ని కలవచ్చు అంతేగా? రండి కూర్చోండి.
ఈయనే బెల్తోజన్, ఈయనే అడ్వకేట్ రోనీ. మన లీగల్ విషయాలన్నింటినీ చూసుకుంటున్నారు.
సార్ మీరు చాలా హ్యాపీగానే ఉన్నారు కదా? చూసుకోవడానికి ఎంతమంది ఉన్నారు, ఎందుకు బాధపడుతున్నారు? ఊరికే పడుకుంటే సరిపోతుంది. ఏమైంది సార్? అర్థమైంది, వీళ్ళు మిమ్మల్ని బాగానే చూసుకుంటున్నారు కదా? అతను ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదే.
అది ఇప్పుడు మిమ్మల్ని చూసారు కదా, పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చుంటాయి అంతే కదా?
అదంతా మీరు చెప్పినట్టే నేను రెడీ చేశాను సార్. అంతా సెలిన్కి వచ్చి జరుగుతుంది.
అయ్యో ఏమైంది అంకుల్?